Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి గ్రంథాలయంలో అయ్యంకి వెంకటరమణయ్య మరియు డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ కి నివాళులు. గుత్తి శాఖ గ్రంథాలయం నందు ఆదివారం గ్రంథాలయాధికారి హెచ్ రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడవ రోజు ఏర్పాటు చేశారు. ముందుగా గ్రంథాలయ ఉద్యమకారులైన అయ్యంకి వెంకటరమణయ్య మరియు డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ చిత్రపటాలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఉపాధ్యాయుడు వేణుగోపాల్, పూర్వ గ్రంథాలయ పాఠకులు పెద్దవారు సలీం పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సలీం మరియు ఉపాధ్యాయులు వేణుగోపాల్ సార్ మరియు పొలిటికల్ సైన్స్ లెక్చరర్ రమేష్ మాట్లాడుతూ గ్రంథాలయ ఉద్యమకారులైన అయ్యంకి వెంకటరమణయ్య, గాడి చెర్ల హరి సర్వోత్తమరావు, పోతూరు నాగభూషణం మరియు ఎస్ఆర్ రంగనాథన్ తదితరులు గ్రంథాలయ స్థాపన కొరకు వాటి అభివృద్ధికి, గ్రంథాలయాలు ప్రగతి వైపు నడిపించే ప్రయత్నంలో వారి యొక్క సొంత ఆస్తులు దానం చేసిన వ్యక్తి, వ్యక్తిగత జీవితం సైతం త్యాగం చేసిన పౌర గ్రంథాలయం కోసం పనిచేసిన మహనీయులు అని వారి త్యాగాలు పిల్లలకు తెలియజేయడమైంది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వేణుగోపాల్, గ్రంథాలయ పూర్వ పాఠకులు సలీం, గ్రంథాలయ సిబ్బంది పి సిద్ధార్థ, గ్రంథాలయ పాఠకులు కార్తీక్, శేక్షావళి మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రజలంతా అంటే కేంద్రీకృతమయ్యి అంతా పురోగతి చేసుకొని అక్కడి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమం కావాలి చేర్చి పోరాటాలు చేసి ఒక పక్క స్వాతంత్ర పోరాటం చేసుకుంటూ ఒక పక్క గ్రంథాల ఉద్యమం చేసుకుంటూ రెండు కూడా సమాన సమానం చేసుకుంటూ సమపాలు పోరాటాలు చేసి కూడా ఈరోజు గ్రంథాలయాలు ఉన్నాయంటే కారణం అయ్యంకి వెంకటరమణయ్య, ఎస్ఆర్ నాగ రంగనాథన్, అయ్యంకి పాత నాగభూషణము, ఇట్లా చాలా మంది ఉన్నారు. ఆయన గోపాలకృష్ణ గోఖలే వీళ్ళంతా కూడా గ్రంథాలయాల కోసం పోరాటం చేశారు కాబట్టి వాళ్ళని ఈరోజు స్మరించుకునే అవకాశం మనకు వచ్చింది. కాబట్టి అందులో భాగంగానే మన గుత్తి శాఖ గ్రంథాలయంలో వాళ్ళని స్మరించుకుంటున్నాము. ముఖ్యంగా ఇందాక సలీం అని చెప్పారు, మన మన గుత్తి గ్రంథాలయ అధికారి, మాజీ గ్రంథాలయ అధికారి మన సుబ్బన్న సార్, ఎస్ సుబ్బన్న అని ఆయన రిటైర్డ్ అయ్యి దాదాపు పదిహేను పదిహేను ఏళ్ళు అయింది. ఎంత ఆరోగ్యంగా ఉన్నాడు, ఉన్న బలంగా అకారణంగా ఆయన మరణించడం మాకు చాలా బాధ బాధ అనిపిస్తుంది. ఆయన కూడా ఈరోజు స్మరించుకునే అవకాశం వచ్చింది కాబట్టి ఆయన యొక్క సేవలు కూడా మనం తెలుసుకోవాలా, పిల్లలు తెలుసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఆయన కూడా స్మరించుకుంటున్నాము. ఆయన మంచి వ్యక్తి, ప్రతి కార్యక్రమం కూడా నేను వస్తా సార్, నేను వస్తా సార్ అని చెప్పి గ్రంథాలయానికి ఎంతో ఉత్సాహంగా వచ్చాడు. పాపం అక్కడి నుంచి చార్జీ పెట్టుకుని గ్రంథాలయానికి వచ్చేవాడు, వచ్చి మాతో ఒంటి గంట గడిపి తను ఇంటికి వెళ్ళిపోయాడు. అలాంటి వ్యక్తి ఉన్న పలంగా లాస్ట్ అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు ఇరవై తారీఖు చనిపోయినాడు. వాళ్ళు చాలా మన బాధ గుర్తు చేస్తున్నాయని మన మరణాన్ని తెలుసుకొని, కాబట్టి మీరు కూడా మంచి విద్యార్థులు తయారయ్యి రాబోయే రోజుల్లో గ్రంథాలు ఉపయోగించుకోండి. గ్రంథాలయం ఉద్యోగం ఎవరు రాకపోతే వాళ్ళు మీరు అజ్ఞానులు అవుతారు. విజ్ఞానం నుండి ఎవడు కూడా గ్రంథాలయానికి రాకుండా పోడు.
భక్తి గురించి ఎవరు చెప్పరు, కానీ భక్తి ఉన్న ప్రతి ఒక్కరు దేవాలయానికి వెళ్తాడు. అలాగే చదువు చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్నాడు ప్రతి ఒక్కరు కూడా స్కూల్తో పాటు గ్రంథాలయం కూడా రావాలా. అలా వచ్చినప్పుడు గ్రంథాలయాలకు మంచి పేరు వస్తుంది, మంచి గుర్తింపు వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మేము కోరుకునే ఒకటే, మీడియా మిత్రులు కూడా, electronic, print media, social media అంటే అందరూ కూడా, ఎందుకంటే గ్రంథాల గురించి ఎక్కువ మీరు పబ్లిసిటీ చేస్తే కన్నా మాకెంతో ఆనందము, మాకంటే ఎక్కువ శ్రమ వాళ్ళకి వాళ్ళకే తీసుకుంటే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాము. ఈరోజు పత్రికా దినోత్సవం సందర్భంగా మన రమేష్ అన్న కూడా పత్రికా స్వేచ్ఛ దినోత్సవం తెలియజేస్తున్నాం సార్ మీకు కూడాను. అలాగే మన తెలుగు టీచరు వేణుగోపాల్ సార్ కూడా ప్రతిరోజు గ్రంథాలకు వస్తుంటాడు. ఆయన కూడా మాకు ఆయన ఓపికకి, ఆయన సహనానికి మేము జోరు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే స్కూల్ లాగా ఇంటికి పోడు, బ్యాగ్ బ్యాగ్ చేసి ఇట్లా వచ్చేసి లైబ్రరీకి వస్తున్నాడు. అంటే వాళ్ళకి సమాజం తెలుసుకోవాలి. పేపర్ అన్ని పేపర్లు చూస్తుంటాడు, పది పేపర్లు వస్తాయి, అన్ని పేపర్లు చూసి బాగా విపులంగా చూసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. అంత జ్ఞానం ఎవరు అవసరం లేకపోయినా అంటే అవసరం లేదు, కానీ కూడా తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఒక అభిలాష అంతే. అభిలాష అనేది ఎవరికి ఎవరు ప్రేరేపించదు, మనం తెలుసుకోవాలి, స్వతహాగా తెలుసుకుంటే బాగుంటుంది. మన ఎంతమంది కార్తీక్ కానీ, ఏ పేరమ్మా, కార్తీక్ శేషవాలి, వీళ్ళంతా కూడా రోజు లైబ్రరీకి రండి, వచ్చి ఉపయోగించుకోండి మీ కార్యక్రమాలు.
కార్తీక్ సార్. శిక్ష.
పిల్లలందరూ బాగా ఉత్సాహంగా వస్తారు సార్. ప్రతిరోజు కూడా పాపం లైబ్రరీకి వస్తారు పిల్లలందరికీ. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిన్న పిల్లలు కూడా బాగా ఓపిక అన్ని విషయాలు తెలుసుకొని వస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ఉద్దేశించి మన వేణుగోపాల్ సార్ మాట్లాడదని కోరుతున్నాం.
బాబు చదవండి, రాయండి. ఆ? చదవడం రాయడం వల్ల మనకి బాగా గుర్తుంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. చదివింది మనం రాయడం వల్ల, చిన్న బుక్ ఇట్లా పుస్తకం ఉంది కదా, ఇలా ఈ పుస్తకం ఈరోజు పెట్టుకున్నానంటే మా సీనియర్స్ ఇక్కడ లైబ్రేరియన్స్ చాలా మంది కూడా ఈ యొక్క పుస్తకాల్లో పేపర్లో ఏదైనా కరెంట్ అఫైర్స్ కానీ ఏదైనా విషయాలు, కొత్త కొత్త విషయాలు, మనకు తెలియని విషయాలు నేను ఇందులో రాసుకుంటా. ఇప్పటికీ ఇప్పటికీ నేను రాసుకుంటా ఉంటా. కాబట్టి మీ అందరికీ, ఎందుకంటే మీది చాలా చిన్న వయసు, ఈ వయసులోనే లైబ్రరీకి రావడం చాలా అసలుకి చాలా సంతోషం అనమాట. సో మీరు మంచి అలవాట్లను అంటే ఎనిమిది నుంచి పదకొండు వరకు లైబ్రరీని పరిపూర్ణంగా మీరు ఉపయోగించుకోండి. రకరకాలైనటువంటి పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ, తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఆ? ఇట్లా రకరకాలైనటువంటి పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాన్ని మీకు అది పనికి రాని రాకపోని చదవడం అలవాటు చేసుకోండి. చదవడం అనేది చాలా ఉపయోగకరం అనమాట. ఇప్పటికి కాదు, మీరు పెద్దగా అయ్యేపాటికి మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది, మంచి జ్ఞానం అనేది వస్తుంది. మీరు ఈ జ్ఞానాన్ని సంపాదించుకుంటే మీరు ఎవరు ఆ జ్ఞానాన్ని ఎవరు దొంగలించలేరు. డబ్బు, ఆస్తి ఇవన్నీ ఏమున్నా దొంగలిస్తారు. కాకుంటే జ్ఞానం అనేది ఉందంటే, చదువు అనేది ఉందంటే మీకు ఉద్యోగం లేకపోయినా కూడా ఎక్కడో ఒక చోట బతుకుతారు. అది ఎగ్జాంపుల్ నేనే. ఎందుకంటే నేను ఎంఏ హిస్టరీ, ఎంఏ బీఈడి చదువుకొని, ఎంఏ హిస్టరీ చదువుకొని ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తున్నా ఉరవకొండలో. అట్ the same time ఇక్కడ ఇరవై రెండు సంవత్సరాలుగా టూరిజంలో, టూరిజం డిపార్ట్మెంట్లో పార్ట్ టైంగా గైడ్గా పనిచేస్తున్నా. అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, నాకు ఇక్కడ శాలరీ ఏం రాదు, కానీ దీని యొక్క చరిత్రను, సంస్కృతిని తెలియజేస్తే, గుత్తికోట చరిత్రను, సంస్కృతిని తెలియజేస్తే నాకు కొంతమంది పర్యాటకులు కొంత రెమ్యునరేషన్ అనేది ఇస్తారు. సో అదేవిధంగా విశాలాంధ్ర రిపోర్టర్గా కూడా పనిచేస్తున్నా. సో ఇలా రకరకాలైనటువంటి రంగాలలో నేను పనిచేస్తున్నానంటే నాకు జ్ఞానమే.
నాకు డబ్బు ఏం లేదు, సొంత ఇల్లు కూడా లేదు, మా నాన్న నాకు ఏం ఆస్తులు ఇవ్వలేదు, కానీ చదువు ఒకటి ఇచ్చిపోయినాడు. ఆ చదువు వల్ల రకరకాల రంగాలలో పనిచేస్తున్నాను. అది కారణం నాకు లైబ్రరీ. ఎందుకంటే నేను ఎప్పుడు ఎయిత్ నైన్త్ నుంచి లైబ్రరీకి ఈ రోజుకి నా యొక్క సభ్యత్వం నంబర్ కూడా ఉంది వన్ డబల్ ఫోర్ త్రీ, నువ్వు పద్నాలుగు నలభై మూడు నా యొక్క సభ్యత్వం నంబరు. సో నేను ఏ పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ విజేత కాంపిటీషన్ కానీ ఉద్యోగ సోపానం కానీ, అప్పుడు తొమ్మిది రూపాయలు ఉండేది బాబు ఉద్యోగ సోపానం. రాజ్ కుమార్ సారు నెక్స్ట్ వచ్చేసి వీళ్ళంతా ఉన్నప్పుడు తొమ్మిది రూపాయలు లైబ్రరీ ఉద్యోగ సోపానం పుస్తకం ఉండేది. దాంట్లో కరెంట్ అఫైర్స్ అన్ని కూడా చదివి సార్ దగ్గర తీసుకొని పోయి రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ తెచ్చి ఇచ్చి నేను ఆర్ఆర్బీలో కూడా చాలా ఎగ్జామ్స్ రాశాను డీజిల్ అసిస్టెంట్ డ్రైవర్గా. సో ఇలా రకరకాల ఎగ్జామ్స్ అన్ని రాస్తున్నానంటే కారణం మా బ్యాచ్ ఉండేది ఇక్కడికి అంతా వచ్చి మేమంతా కూడా కలిసి లైబ్రరీలో వచ్చి అన్ని డిస్కషన్ చేసుకుని కాంపిటేటివ్ టీచర్లు చాలామంది లైబ్రరీ నుంచి టీచర్లు, పోలీసులు ఎక్కువ మంది టీచర్లు అయినారు. సో కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ జ్ఞానాన్ని సంపాదించండి, ఆటోమేటిక్గా ఉద్యోగం మన చేతిలో ఉన్నట్టే. మీకు మరీ మరీ తెలియజేసేది ఏమంటే ఈ యొక్క గ్రంథాలయ ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి వారిలో మన యొక్క గాడిచర్ల సర్వోత్తమరావు గారు, ఆయన చేయకుంటే, ఆ ఉద్యమం చేయకుంటే మనం ఈ లైబ్రరీలో ఉండేవాళ్ళం కూడా కాదు. కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అయ్యంకి వెంకటరమణయ్య గారికి, అదేవిధంగా రంగనాథన్ గారికి మనము కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ రోజు ఈ లైబ్రరీలో ఉన్నామంటే కారణం వాళ్ళే, ఆ వ్యవస్థని తీసుకొచ్చినటువంటి మహనీయులు వాళ్ళే అనమాట. సో కాబట్టి మనం గ్రంథాలయం అనేది సార్ ఇందాక చెప్పారు, గ్రంథము ప్లస్ ఆలయము గ్రంథాలయము, ఇది గుణసంధి. సో కాబట్టి సార్ గుణసంధినా సార్? సవర్ణ దీర్ఘ సంధి, సారీ సవర్ణ దీర్ఘ సంధి. కాబట్టి ఈ యొక్క గ్రంథము ప్లస్ ఆలయం అనేటువంటిది, ఎందుకంటే తెలుగు సార్ దగ్గర కొంచెం నేను తప్పు చెప్పిన సారీ సార్ సార్ కాబట్టి నేను యొక్క ఈ యొక్క గ్రంథాలయాన్ని మీరు కంపల్సరీగా మీరు ఉపయోగించుకొని దీన్ని మీరు పరిపూర్ణంగా చదివి మీ యొక్క జ్ఞానాన్ని పెంచుకోవాలని చెప్పేసి నా వంతు నేను మీ యొక్క అభిప్రాయాన్ని తీసుకుంటున్నాను అనమాట. Right, thank you
అంగళ్ళలో కూడా చెప్పండి, గ్రంథాలయం మీకు కావాల్సినవి ఏమైనా ఉంటాయని మీరు కాస్త
బాబు. ఇంకో విషయము, సార్ ఇందాక చెప్పినారు పొట్లంలో అరటి పండ్ల పొట్లంలో బ్యాగ్ తీసుకొస్తారని. మా నాన్న అదే పదం అదే పనిగా ఆ పేపర్ ఓపెన్ చేయించి అది చదివిస్తాండే. ఇంకోటి అప్పుడు ఏపీఎస్ ఆర్టీసీలో పిన్స్ కొట్టే టికెట్లు వస్తాండే. ఆ టికెట్ ఊరిపోయిన తర్వాత మా నాన్న అటుకుపోయిన తర్వాత ఇదేంది చదువు అంటాండే, ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీ. సో ఇలా ఇవన్నీ సార్ చెప్పిన తెలుగు సార్ చెప్పినటువంటి విషయాలన్నీ నాకు రెండు గుర్తొచ్చాయి. ఒకటి అరటి పండ్ల పొట్లం మనం కట్టిస్తేనే దాన్ని ఓపెన్ చేసి దాన్ని చదవడం చాలా మంచి, అంటే అప్పటి నుంచి అవన్నీ బేసిక్. అంటే అప్పుడు తల్లిదండ్రులు మన తల్లిదండ్రులు నిరక్షరాస్యులు అయినప్పటికీ, అంటే చదువులేని వారు అయినప్పటికీ, కానీ వాళ్ళు మినిమం నాలెడ్జ్తో దీంట్లో ఏందుందో అని మనం చెక్ చేయించేవాళ్ళు. ఇది ఏందో చూడు చదువు, నాకు తెలియదు చదువు అని చదివించేవాళ్ళు. ఆ విధంగా ఈ సార్ తెలుగు సార్ చెప్పినటువంటి ఆ సంఘటనలో ఆ రెండు కూడా నేను ఫేస్ చేశాను. ఒకటి బస్ టికెట్, రెండు ఈ యొక్క పొట్లం ఏదైనా కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, ఆ పొట్లాల్లో విప్పించి చదివించే వాళ్ళు మా తల్లిదండ్రులు, మా నాన్నగారు. సో thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారు మన రాయలసీమ వాసి. ఆయన ఎంతో గ్రంథాలయ కృషి చేసి ఎన్నో రాయలసీమలో కానీ.
అంటే అనుకూలంగా పోతుంటారు. అక్కడ పోయినప్పుడు ఏం చేస్తున్నారు? ప్రశాంతత. గుళ్ళే పోయినప్పుడు ప్రశాంతత దొరుకుతుంది. ఇంట్లో ఉంటే సెల్లు ఏదో పెట్టుకుంటారు. ఇక్కడ కూడా అంతే, పుస్తకాల గ్రంథాలయ.